ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు కొరకు సామెతలు ఎనిమిది పదిహేడులో దేవుడు సెలవిస్తూ ఉన్నారు, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద ప్రతి మనిషి యొక్క జీవితంలో సమస్యల సుడిగుండం, సమస్యల పరిస్థితుల ప్రభావము, రకరకాలైనటువంటి అంతు చిక్కని సమస్యలలో మనుషుడు కొట్టుకొని పోతూ పోరాడుతూ ఉన్నాడు బయటికి రావాలని, కానీ బయటికి రాలేకపోతూ ఉన్నాడు. అంతేగాక ఈ సమస్యల ప్రభావం వలన మనుష్యుడు సంతోషాన్ని వెతుకుతూ ఉన్నాడు, తన హృదయానికి ఆనందాన్ని వెతుక్కుంటూ ఉన్నాడు. కొందరేమో డ్రగ్స్, మత్తు పదార్థాలకు కొందరు అలవాటు పడుతూ ఉంటే, మరికొందరేమో మత్తు పానీయాలకి, డ్రింక్స్కి అలవాటు పడుతూ ఉన్నారు. మరికొంతమంది సినిమాలకి, మరికొంతమంది విలాసంగా ఎక్కడికో కొన్ని దినాలు వెళ్ళి గడపాలని వెళ్తూ ఉన్నారు. అయితే ఎంతకాలం ఒక సినిమా చూసిన తర్వాత ఒక నాలుగు గంటలు, ఒక ఐదు గంటలు ఒకవేళ రిలా రిలాక్స్గా హ్యాపీగా ఎంటర్టైన్ అవ్వగలవేమో, కానీ ఆ తరువాత పరిణామము ఎంతో ప్రమాదకరం. ఆ తర్వాత పరిమా పరిణామము చాలా భయానకమైనటువంటి వేదన. ఒక్కసారిగా నీ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీ మీద దాడి చేస్తూ ఉన్నాయి. చివరికి సంతోషాన్ని పొందుకోలేకపోతున్నావు. దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో రాయబడింది. అయితే దేవుడు అంటూ ఉన్నారు, నన్ను జాగ్రత్తగా మీరు వెతికినట్లయితే నన్ను కనుగొందురు. దేవుడు ఏమై ఉన్నారు అనే వాస్తవాన్ని ప్రపంచం ఈరోజు తెలుసుకోవాలి. దేవుడు ఏమై ఉన్నారు అంటే ఆయన ఫుల్ ఆఫ్ జాయ్, పరిపూర్ణమైన సంతోషం, పరిపూర్ణమైన ఆనందము ఆయనే. కనుక ఆయన యందే మనం ఆనందించాలి. అదేంటి, ఎందుకు మీరు మత్తు పదార్థాలు, పానీయాలు తీసుకుంటున్నారు, నిషేధింపబడిన వాటికి ఎందుకు మీరు పాల్పడుతున్నారు అని వారిని మనం ప్రశ్నించినప్పుడు వారు అనే మాట, బాధను మర్చిపోవటానికి, గాయాన్ని మర్చిపోవడానికి, సమస్యను మర్చిపోవడానికి ఇది తప్ప నాకు వేరే మార్గము లేదంటున్నారు. లేదు దేవుని బిడ్డ, ఇక్కడ అక్షరాల ఈ సామెతలు ఎనిమిది పదిహేడులో రాయబడింది, నన్ను మీరు జాగ్రత్తగా వెతికితే నేను నన్ను మీరు కనుగొందురు. హల్లెలూయా. ఎప్పుడు మనం దేవుణ్ణి వెతకాలి? ఈ పరిపూర్ణమైన ఆనందాన్ని మన గుండెల్లో ఇది ఉబకాలి.
ఈ జీవజల నదిగా మన లోపట ఆ సంతోషము పొరలి పారాలి. ఆ సంతోషాన్ని మనతో ఉన్న సమాజానికి, మనతో ఉన్న వ్యక్తులకు, మనతో ఉన్న కుటుంబానికి, మనలను నమ్ముకున్న వారికి ఆ సంతోషాన్ని పంచిపెట్టాలి, ప్రకటించాలి అనంటే ఎలా మనం ఆ సంతోషాన్ని మొదట అనుభవించగలము అనంటే, చూడండి, వాక్యంలో మనం చాలా స్పష్టంగా లోతుగా ధ్యానిస్తే తెల్లవారాక కాదు ఆయన వెతకవలసింది, సూర్యోదయం అయ్యాక కాదు, సూర్యాస్తం అయ్యా అయ్యాక కాదు, పూర్తి తెల్లవారాక కాదు దేవుని బిడ్డ దేవుణ్ణి వెతకవలసింది. వేకోనే దేవుణ్ణి వెతికే అనుభవం నీకుండాలి. అవునండి, మార్కు సువార్తలు కూడా మీరు చదువుకుంటే యేసుక్రీస్తు దేవదేవుడు, మహాదేవుడు, ఆయన యొక్క జీవన విధానాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. పెందల కడే లేచి, ఏ మూడు ఏ మూ నాలుగు గంటలు పెందల కడే లేచి, ఏ మనుషుడు ఇంకా లేవక మునిపే పెందల కడే లేచి అరణ్యానికి వెళ్ళి కొండల మీద ఏకాంతముగా అతడు దేవుని సన్నిధి కొరకు కనిపెట్టే అనుభవము అతనికి ఉన్నది. దేవుని సన్నిధానముకై కనిపెట్టే అనుభవం అతనికి ఉన్నది. అందుకే దేవుని యొక్క స్వరాన్ని యేసుక్రీస్తు విన్నారు. దేవుని యొక్క సంకేతాలను, దేవుని యొక్క చిత్తాన్ని పరిపూర్ణంగా విన్నాడు గనుకే చెయ్యగలిగాడు కల్వారి సిలువలో. హల్లెలూయా. ఇంకా మనం వాక్యంలో గమనించినట్లయితే మోషేతో దేవుడు అంటాడు, నీవు ఉదయమునే పర్వతం ఎక్కి ఉదయమునే నా సన్నిధానములో నువ్వు కనబడు, నా సముఖమునకు వచ్చి కనబడు అని అన్నప్పుడు మోషే వేకువనే వెళ్ళి దేవుడు ఎక్కడైతే ఎగ్జాక్ట్లీ చెప్పాడో ఆ స్థలానికి వెళ్ళి, ఆ సముఖానికి వెళ్ళి దేవదేవుని కొరకు కనిపెడుతూ ఉన్నప్పుడు ఆకాశ పరమాకాశముల నుండి దేవుడు మహోన్నతుడై దిగి ఆ పర్వతం మీద మోషేతో ముఖాముఖిగా మాట్లాడినట్లు లేఖనాలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. అందుకే దేవుని బిడ్డ, నువ్వు కూడా నీ పట్ల దేవుని చిత్తం ఏమై ఉందో, నీ కుటుంబం పట్ల దేవుని ప్రణాళికలు ఏమై ఉన్నాయో, ఈ ఫిబ్రవరి మాసం చివరి దినాలలో, ఈ నెలలో, ఈ సంవత్సరంలో నీ పట్ల దేవుడు ఏది సంకల్పించి ఏది చేయబోతున్నాడో అవన్నీ నీవు గ్రహించుటకు, ఆ ప్రకారంగా నడుచుకోవటానికి నిశ్చయముగా దేవునితో నీకు సహవాసం ఉండాలి. దేవుని సముఖములో కనిపెట్టే వ్యక్తివై ఉండాలి. ఇలాగా నిన్ను నువ్వు సమర్పించుకో. దేవా, నా ప్రాణ, ఆత్మ, శరీర అవయవాలు నీ చేతులకు అప్పగిస్తున్నాను, నన్ను కూడా ఈ విధంగా దర్శించు, నాతో కూడా ఈ విధంగా మాట్లాడు.
నాకు నా కార్యాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో, ఇంకా ఏ ఏ కార్యమైతే నేను చేయలేకపోతున్నానో ఆ కార్య సిద్ధిని కలగచెయ్యి అన్నప్పుడు దేవుని ప్రసన్నత మీకు అనుగ్రహం పొందుతారు. ఆ తర్వాత మీ జీవితం ఇంపైనదిగా మార్చబడుతుంది. ఆమేన్. ఇంకా మనం చూస్తున్నట్లయితే దేవుని బిడ్డ, నీవు దేవుణ్ణి ఏదైతే అడుగుతున్నావో, దేవుని సన్నిధిలో ఏదైతే మొర్ర పెడుతున్నావో ఆ విషయములో జాగ్రత్త. ఎందుకంటే ఏది ఆయన సముఖములో మనం అడుగుతున్నామో వాటినే దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు. ఆమేన్. దేవుడి మాటలు ఈ ఉదయకాలం మీ జీవితాల్లో స్థిరపరచునుగాక. God bless you. Amen.